MLC Kavitha arrest కేసులు వీటిని చాలామంది చంద్రబాబు నాయుడు అరెస్టు పోలుస్తున్నారు. చంద్రబాబు నాయుడు అరెస్టు, ఆ తర్వాత బెయిల్ కోసం చేసిన ప్రయత్నాలు సుప్రీంకోర్టులో, హైకోర్టులో దశల వారీగా జరిగింది. వీటిని నేను చాలా వివరంగా మాట్లాడేవాడిని, మీకు తెలుసు. ఇప్పుడు కవిత కేసులో కూడా అప్పుడు ప్రధానంగా నేను చెప్తూ వచ్చింది వాళ్ళ లీగల్ వ్యూహంలో లోపాలు ఉన్నాయి, తెలుసో తెలియకో కావాలని ఈ 17A అన్నటువంటి దాన్ని పట్టుకోవడం ద్వారా వాళ్ళు సమస్యను పెంచుకున్నారు. అది శాశ్వతంగా వాయిదా పడింది. బెయిల్ సరే ఎట్లాగో వస్తుంది, bail is the rule and jail is an exception అని. ఇప్పుడు కవిత కేసులో కూడా కోర్టు ధిక్కారం అన్న అంశాన్ని వాళ్ళు ఉన్నారు. సుప్రీంకోర్టు వద్దని చెప్పింది, కానీ ఈడీ అరెస్ట్ చేసిందని. నేను ఈడీ పట్ల లేకపోతే సిబిఐ పట్ల మోడీ హయాంలో ఎలా చేస్తున్నారన్న దాని మీద నా అభిప్రాయాలు స్పష్టంగా చెప్తూనే ఉన్నాను. కానీ టెక్నికల్గా ఇప్పుడు కవిత కేసులో సుప్రీంకోర్టు గతంలో అరెస్ట్ చేయొద్దు అని చెప్పింది అనేది పెద్ద ప్రశ్న. ఇప్పుడు ఆమెను ఈరోజు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విచారించింది మొదటిసారి. అంటే రౌస్ అవెన్యూ కేసు కోర్టులో వారం రోజుల పాటు కస్టడీ పొందిన తర్వాత ఈరోజు ఆమెను కేటీఆర్, హరీష్ రావు, భర్త అనిల్ వీళ్ళు కలుసుకున్నారు. భర్త అనిల్ రేపు సుప్రీంకోర్టులో కోర్టు ధిక్కార పిటిషన్ వేస్తారని కూడా నేను చదువుతున్నాను. కానీ ఇది ఎలాంటి ఫలితాలు ఇస్తుంది? రెండోది, అసలు సుప్రీంకోర్టు గతంలో ఏం చెప్పింది, ఇది చాలా కీలకమైంది. సుప్రీంకోర్టు గతంలో అంటే 2023 సెప్టెంబర్ 16 ఆ రోజు Enforcement Directorate on Friday told Supreme Court that it will not press for the appearance of Kavitha, BRS legislature and Telangana KCR's daughter, for questioning over the alleged scam related to now scrapped Delhi excise policy until the court considers her petition against the summons and the agency's proceedings. Kavitha was summoned for questioning in New Delhi on Friday. So ఇక్కడ ఏంటి, అప్పుడు ఆ 17వ తారీఖు ప్రాంతాల్లో ఆమెను ఢిల్లీకి రమ్మని విచారించాలని సమన్లు ఇచ్చినప్పుడు ఆమె వాటిని సవాల్ చేస్తూ కోర్టుకు వెళ్తే జరిగిన విషయం. అప్పుడు మీరు చూసే వరకు మేము దీని మీద ఏమీ చర్య తీసుకోము అని చెప్పారు. ఇంకా వివరంగా కూడా తర్వాత చర్చ జరిగింది. Additional Solicitor General SV Raju, who appeared for ED, told the bench of Justice Sanjay Kaul, Kishan Kaul and Sudhanshu Dhulia that Kavitha appeared before the agency on previous occasions, including March this year. So therefore no protective order is required. ఇప్పటికీ ఆమె హాజరైంది కాబట్టి ఇప్పుడు ఆమెకి కొత్తగా రక్షణ కల్పిస్తూ మీరు ఉత్తర్వులు ఇచ్చే అవసరం ఏమొస్తుంది అన్నారు. Kavitha's lawyer Vikram Chaudhary, I think ఆయన ఇప్పుడు కూడా ఆయన objected to the submission, citing similar protection the court has granted in the past to others, including Nalini Chidambaram. In 2018, the court restrained the ED from summoning Nalini Chidambaram, a senior advocate and former Union Minister P. Chidambaram's wife, in Ponzi scam case. Chaudhary urged the court bench to grant similar protection to Kavitha, arguing there is no reason why his client is treated differently. The senior counsel added, Kavitha cannot be subjected to repeated summons. Chaudhary noted Kavitha's plea against a summons and for protection from arrest in the money laundering case arising out of the alleged scam remained pending. So ఇక్కడ రెండో విషయాలు ఆయన చెప్పాడు. నళిని చిదంబరం అంటే మాజీ కేంద్ర మంత్రి చిదంబరం భార్య నళిని చిదంబరం విషయంలో ఆమెను మరింత అరెస్ట్ చేయకుండా మీరు రక్షణ, ప్రొటెక్షన్ ఇచ్చారు. మరి అటువంటిదే మా క్లయింట్కి ఎందుకు ఇవ్వకూడదు? రెండవది, ఏ స్కామ్లో అయితే ఆమెను అరెస్ట్ చేస్తున్నారో ఆ స్కామ్ ఇంకా విచారణలో ఉంది, ఇంకా పరిశీలనలో ఉంది, కాబట్టి దాంట్లో రిమైండ్ పెండింగ్. ఇప్పుడు ఏమైందంటే బెంచ్ ఆస్క్డ్ రాజు, అంటే CBI, ED advocate Raju, if the agency was willing to defer the summons on its own or if it would take a court order. Raju told the bench that ED will not press for Kavitha's appearance before the agency for 10 days or until the court hears her petition. So ఇప్పుడు ఏమందంటే రాజు అంటే అడిషనల్ సోలిసిటర్ జనరల్, ఆయన ఏం చెప్పాడంటే, లేదండి మేమేం ఒత్తిడి చేయము, ఇంకో 10 రోజుల వరకు ఒత్తిడి చేసే ఆలోచన కూడా మాకు లేదు. రెండోది మీరు విచారణ చేస్తే చేయండి, అప్పటి వరకు ఆగుతామన్నారు. ఆర్డర్ ఇమ్మంటారా మీరే ఆగుతారా అని సుప్రీంకోర్టు అడిగినప్పుడు మీరు చూసే వరకు మేము ఆగుతాము, 10 రోజులు మాకు అసలు ఉద్దేశం కూడా లేదు అన్నారు. ఇది ఎప్పుడు జరిగింది? 2023 సెప్టెంబర్ 16, 17. అప్పటి నుంచి ఎంతకాలం గడిచింది? కాబట్టి 10 రోజుల్లో మేమేం చేయమని చెప్పాం, కానీ అసలు ఏమీ చేయము అని మేము చెప్పలేదు, చేయకండి అని సుప్రీంకోర్టు ఉత్తర్వు కూడా ఇవ్వలేదు కదా అని ఈడీ అంటుంది. ఒక మహిళను అలా పిలవచ్చా లేదా అన్నది ఒకటే ఇక్కడ సమస్య. The ED said the section 50 of the PMLA proceedings is an enquiry governed under the procedure of the anti-money laundering law and therefore the requirement of the CPC does not come in until a person is arrested. A detailed hearing the matter is taking place. So ఇక్కడ సమస్య ఏమంటే ఆ తర్వాత ఆ కేసు అట్లా ఆగింది, విచారణ జరగలేదు, తర్వాత ఏమీ చేయలేదు. ఇప్పుడు కూడా మాకు అదనంగా సమాచారం దొరికింది కాబట్టి అప్పుడున్న కేసు పొజిషన్ ఇప్పుడు లేదు. రెండోది, మేము ఆమెనేం పిలవలేదు, వాళ్ళ ఇంటికి వెళ్ళే మేము విచారించాం, సమన్ చేయలేదు. ఇంటికి వెళ్ళి విచారించి ఆమెకు డ్యూగా నోటీస్ ఇచ్చి సాయంకాలం లోపలే మేము అరెస్ట్ చేసాము. మీరేం మాకు ఉత్తర్వులు లేదు కదా, ఉత్తర్వు ఇమ్మంటారా మీరే ఆగుతారంటే మేమే ఆగుతామన్నాం, మేము ఆగాం. ఆగిన తర్వాత ఒక 6 నెలల తర్వాత ఇప్పుడు మాకు అదనపు సమాచారం వచ్చింది. సరే, రాజకీయ ఉద్దేశాల గురించి నేను చెప్పట్లేదు, సాంకేతిక అంశాలు మాత్రమే. ఇదే మళ్ళీ సుప్రీంకోర్టులో ఈ మధ్య విచారణ అంటే అరెస్టు కంటే ముందు రోజుల్లో విచారణకు వచ్చినప్పుడు విచారణకు వచ్చింది. ఇక్కడ ఎప్పుడైతే విచారణకు వచ్చిందో అప్పుడు అయిపోయింది. ఇప్పుడు సుప్రీంకోర్టు విచారణ చేసి తీర్పు చెప్పే వరకు కూడా ఈడీ ఏం చేయకూడదు అన్నది కూడా అక్కడ ఏం లేదు. కాబట్టి ఇక్కడ స్పష్టంగా కోర్టు ధిక్కారం అనే అంశం అయితే ఇందులో రాకపోవచ్చు రేపు కూడా. ఇంకోటి, ఒక వారం రోజుల పాటు కస్టడీకి ఇచ్చి ఆ దర్యాప్తు జరుగుతున్నప్పుడు ఇప్పుడు కోర్టు మధ్యలో తలదూర్చి సుప్రీంకోర్టు వెంటనే ఆమెను విడుదల చేయండి అని చెప్తున్నా, చెప్పదు. కోర్టు ధిక్కారం అందామంటే ఆ కోర్టు ఉత్తర్వు ఇవ్వలేదు, పరిశీలిస్తూ ఉంది. స్కామ్కు సంబంధించి ఇంకా అదేమి తేలలేదందామా, మాత్రం తేలింది. అరుణ్ పిల్లి అని ఆయన మాకు చాలా సమాచారం ఇచ్చాడు, అరుణ్ పిల్లి బుచ్చిబాబు అని వీళ్ళు చెప్తున్నారు. అందువల్ల కేసు యొక్క భౌతిక పరిస్థితిలో మార్పు వచ్చింది, అలాగే మీరు చెప్పింది మేము అమలు చేసాము, సమయం గడిచింది అని చెప్తున్నారు. ఇప్పుడు ప్రశ్న, సుప్రీంకోర్టు సుమోటోగా ఉన్న ఫలానా దాన్ని తీసుకొని ఉత్తర్వులు ఇచ్చేటంత అర్జెన్సీ, తక్షణ ప్రాధాన్యత అవసరం ఉందని భావిస్తుందా, లేకపోతే వాళ్ళ పరిగణనలోకి తీసుకోరు? ఒక అకాడమిక్ అంటే చట్టబద్ధమైన సమస్యగా పిలవచ్చా లేదా అన్నది వేరు. అప్పుడు తన ముందుకు వచ్చిన సమస్య, ఇప్పుడు ఈడీ వ్యవహరించిన సమస్య ఒకటేనా అన్నది వేరు. అదే నేను అనుకోవటం, రిలీఫ్ వచ్చే అవకాశం ఇక్కడ చాలా తక్కువ. ఒకవేళ కోర్టుకు అసాధారణంగా వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటే అది వేరే విషయం, కానీ జస్ట్ సాంకేతికంగా చూస్తే మటుకు గతంలో చెప్పిన తీర్పులో, గతంలో ఇచ్చిన జరిగిన చర్చలో, కోర్టు విచారణలో వాళ్ళేం ఉత్తర్వు ఇవ్వలేదు. ఉత్తర్వు ఇవ్వనప్పుడు ఉల్లంఘించడం అనే సమస్య ఎక్కడ వస్తుంది? 10 రోజుల లోపల కానీ మీరు విచారణ చేసే లోపల కానీ అన్నారు కాబట్టి 10 రోజుల్లో మేము చేయలేదు. మీరు విచారణ చేయడానికి 6 నెలల పాటు కూడా మేము అంటే సెప్టెంబర్ నుంచి ఆగాము. ఇప్పుడు వేరే పరిస్థితుల వల్ల వాళ్ళ ఇంటికి వెళ్ళి మేము విచారించాం తప్ప సమన్ ఇక్కడికి ఇవ్వలేదు. అరెస్ట్ చేయటము, కస్టడీలోకి తీసుకోవటము మేము కోర్టు అనుమతితోనే తీసుకున్నాము అని చెప్పి ఈడీ వాదించే అవకాశం ఉంది. ఇక్కడ ఆ కోణంలో రిలీఫ్ రాకపోవచ్చు. ఇంకా ఆరోగ్యం బాగాలేదు, ఆమెకు బీపీ పెరిగింది, అట్లాంటి విషయాల్లో రావచ్చు. అప్పుడు అది కూడా మీరు కింద కోర్టుకు వెళ్ళి తీసుకోండి అని సుప్రీంకోర్టు చెప్పే అవకాశం ఎక్కువ.